Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ఒక మంచి టాపిక్, భగవద్నామస్మరణ ఎప్పుడు చెయ్యాలి అంటే భగవంతుణ్ణి ఎప్పుడు తలుచుకోవాలి, భగవంతుణ్ణి ఎప్పుడు జపిస్తే మంచిది అనే ప్రశ్నకు చూస్తే ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎటువంటి సమయంలోనైనా సరే మనం భగవంతుడి ధ్యానం చేస్తే మంచిది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఆ భగవద్నామస్మరణాన్ని ఒక చక్కని ప్రదేశాల్లో, ఒక మంచి ముహూర్తాల్లో చేస్తే ఇంకా విశేష ఫలితాలు వస్తాయి అని చెప్తున్నారు పెద్దలు. ఆ విశేష ఫలితాలు ఏంటి అన్నది కూడా చూద్దాం. చక్కని ప్రదేశాలు అంటే, చక్కని సమయము అంటే మనం ఉదయమే బ్రహ్మముహూర్తం అంటాం. పొద్దుట 4 గంటల నుంచి తెల్లవారు 4 నుంచి 6 దాకా బ్రహ్మముహూర్తం. ఆ సమయంలో ధ్యానిస్తే ఇంకా మంచిది. అలాగే సంధ్యా సమయం అంటే ఉదయము సాయంత్రము కూడా రెండు రెండు సమయాల్లో కూడా ధ్యానిస్తే మంచిది. తర్వాత ఏదైనా గుడి ప్రాంగణాల్లో ఇలాగ భగవంతుని ధ్యానించడానికి మనం కొన్ని సమయాలు, కొన్ని ప్రదేశాలు ఉంటాయి. మన ఇంట్లో, మన గుడిలో అంటే మన దేవుడి రూములో ధ్యానించిన మనకి ఎక్కడ అనువుగా ఉంటే ఆ భగవన్నామస్మరణ అప్పుడు ధ్యానిస్తే ఇంకా మంచిది, జపిస్తే అని చెప్తున్నారు. రండి, ఈ వీడియోలో ఏంటి అన్నది తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచుతాను, రండి.
భగవంతుడి నామాన్ని జపించాలంటే ప్రతి ఒక్కరికి వారి ఇంటిలోని పూజా మందిరమే ఒక ముఖ్యమైన ప్రదేశం. తెల్లవారు లేస్తూనే అందరూ బ్రహ్మముహూర్తం కాకపోయినా ఎవరి సందర్భం సమయాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ పూజా మందిరంలో భగవంతుణ్ణి ధ్యానిస్తారు.
ఉదయ సంధ్యాకాలము, సాయం సంధ్యాకాలాలలో కూడా భగవంతుని నామస్మరణ చేయాలి. ఏ సమయమైనా ఏ పరిస్థితిలోనైనా భగవంతుని నామాన్ని జపించవచ్చు. ఇది నిరంతర స్మరణకు గుర్తుగా భావించబడుతుంది. ఎక్కడ జపించాలి అని చూస్తే దేవాలయాల్లో భగవంతుని సన్నిధిలో నామస్మరణం చేయడం ఎంతో పుణ్యప్రదం. మళ్ళీ పుణ్యక్షేత్రాల్లో భగవంతుని నామాన్ని జపించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా చూస్తే మన ఇంట్లో కూడా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని భగవంతుని నామాన్ని జపించవచ్చు. ఏ రూపంలో జపించాలి? కీర్తన. భగవంతుని నామాన్ని కీర్తన రూపంలో జపించడం మరింత ఆనందదాయకం. భగవంతుని రూపంపై ధ్యాస ఉంచి నామాన్ని జపించడం కూడా మంచిదే. సరళంగా, సాధారణంగా భగవంతుని నామాన్ని జపించడం కూడా శుభప్రదం. ముఖ్యమైన సూచన ఏంటంటే భగవంతుని నామాన్ని జపించేటప్పుడు మనసుని ఏకాగ్రంగా ఉంచుకోవాలని,
మనం నామస్మరణ చేయాలి. ప్రతికూల ఆలోచనలు విడిచిపెట్టి భగవంతునిపై భక్తితో నామాన్ని జపించాలి. భగవంతుని నామస్మరణ వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, పాపాలు తొలగిపోయి మరియు మన జీవితం కూడా సుఖంగా ఉంటుంది. భగవంతుని నామాన్ని పనిచేసేటప్పుడు జపిస్తే భక్తి అవుతుంది. అదే నడిచేటప్పుడు జపిస్తే తీర్థయాత్ర అవుతుంది. ఆహారము వండేటప్పుడు జపిస్తే అది మహాప్రసాదం అవుతుంది. ఆహారం తినేటప్పుడు జపిస్తే అది ప్రసాదం అవుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపిస్తే అది తీర్థస్థానం అవుతుంది. నిద్రించే ముందు జపిస్తే ధ్యాన నిద్ర అవుతుంది. ఇంట్లో దేవుణ్ణి స్మరిస్తే అది దేవాలయం అవుతుంది. సరే, ఎక్కడ ఏ విధంగా జపిస్తే అది భగవంతుడికి చేరుతుంది. దేవాలయాలకి తీర్థయాత్రలకి వెళ్ళలేని వారు మన ఇంట్లో మన చక్కగా మన దేవుడి దగ్గర జపించుకుంటే నామాన్ని ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయము సాయంత్రము సంధ్యాదీపం వెలిగించుకొని తులసికోట దగ్గరైనా చక్కగా నామస్మరణ చేయవచ్చు. బయటికి వెళ్ళడానికి వీలు కాని పక్షంలో మన దేవుని మందిరమే మనకి పూజా మందిరము, అదే తీర్థయాత్రగా అనుకోవాలి. భగవంతుడి నామాన్ని ఎప్పుడు జపిస్తే మంచిదో నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సర్వమంగళాని భవంతు. మా ఇంటి పూజా మందిరమే నాకు దేవాలయం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.